ఇంటర్మీడియట్ ట్రిపుల్ ఐటీలో ఉత్తమ ఫలితాలు పొందిన ఆర్యవైశ్య విద్యార్థులను ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య అఫీషియల్స్ ప్రొఫెషనల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. రాజమండ్రి జైలు రోడ్డులో ఉన్న వైశ్య హాస్టల్లో ఆదివారం జరిగిన ఈ సన్మాన కార్యక్రమంలో ఏపీఐఐసి మాజీ చైర్మన్ శ్రీకాకుళపు శివరామ సుబ్రహ్మణ్యం ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిభావంతులైన సుమారు 60 మంది ఆర్యవైశ్య విద్యార్థులను మరింత ప్రోత్సహించేందుకు ఈ సన్మాన కార్యక్రమం నిర్వహించారు. అసోసియేషన్ అధ్యక్షుడు పి. రాంబాబు అధ్యక్షతన జరిగిన సమావేశంలో గౌరవ అతిథిగా గుంటూరు రైమండ్స్ మెన్స్ టచ్ మేనేజింగ్ పార్ట్నర్ టి. అరుణ్ కుమార్ హాజరయ్యారు. అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు పువ్వాడి చంద్రశేఖర్, ఉపాధ్యక్షుడు పి. కనకరాజు, ప్రధాన కార్యదర్శి ఆర్. సుబ్బారావు, ఫైనాన్స్ కార్యదర్శి ఈ. శంకర్ నారాయణ, మహిళా విభాగం ప్రధాన కార్యదర్శి వి. నాగమణి, అసోసియేషన్ రాజమండ్రి అధ్యక్షుడు కెవి గోపాలకృష్ణ, వైశ్య హాస్టల్ అధ్యక్షుడు కె. కనకేశ్వరరావు, ప్రోగ్రామ్ ఆర్గనైజర్ అసోసియేషన్ ముఖ్య సమన్వయకర్త ఎం. నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
In this august occasion, we have gathered here to felicitate the students who have got highest marks in their respective studies. We have come here, and at the outset, I would like to thank Sri Sivarama Subramaniam Garu, former chairman APIIC, Andhra Pradesh Industrial Infrastructure Corporation, and president of this hostel. Because of him only, this hostel has taken a shape. That is the reason we have sat here under this roof. And I am very much thankful to him and I welcome him. Next, another guest, Sri T. Arun Kumar Garu, Managing Partner, Raymond's Men's Showroom. Though he is a businessman, he is very much interested in education, not only in education, and also these various sports, and his aims are different. His aims are that our students, our community should develop because of the younger generation. And we call him as a motivator for Avopa Unnata Vidya Foundation. That because of his services, we have started Unnata Vidya, giving free coaching, boarding, lodging to the civils, those who are appearing for civils UPSC exams, Union Public Service Examinations for the first time.
అయినటువంటి ఇటువంటి అకేషన్లో ఈ దేవాలయం లాంటి ప్రాంతం ఎందుకన్నానంటే దేవుడు ఉన్నాడో లేదో తెలియదు. ఒక విగ్రహ రూపంలో ఉన్నటువంటి దేవుణ్ణి మనం కొలుస్తాం, పూజలు చేస్తాం, ఎన్నో ఆయన్ని మెప్పించడానికో ఆయన సేవ చేసుకోవడానికో కైంకర్యం చేసుకోవడానికో ఒక ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ ఇది ఒక ఆలయం లాంటిది. ఇక్కడ కొన్ని వేల మంది విద్యార్థిని విద్యార్థులు తయారవడానికి ఒక ఇండస్ట్రీ లాంటిది ఇది ఈ ప్రాంతం. నాయ్ సార్, ఈ ప్రాంతంలో ఇది ఫస్ట్ ప్రోగ్రామ్ అనేది అందరూ చెప్తున్నారు. నిజంగా ఫస్ట్ ప్రోగ్రామ్, ఇంకా ఇనాగ్రేషన్ కూడా అవ్వలేదు. ఇనాగ్రేషన్ అవ్వకుండానే ఈ కార్యక్రమం చేయడం అని చెప్పి కొంతమంది అడిగారు. కానీ అది ఇంపార్టెంట్ కాదు. ఎవరైతే చదువుకున్న పిల్లలు ఉన్నారో వారందరికీ ఇన్స్పిరేషన్ కలగాలి. అసలు ఎందుకు ఈ హాస్టల్ నిర్మించాం, ఈ హాస్టల్ వల్ల వచ్చే ఉపయోగం ఏంటి, ఈ హాస్టల్లో ఎవరు అకామిడేట్ అవ్వాలి, ఎవరు ఏ స్థాయిలో ఉన్నప్పటికీ కూడా అందరూ ఒకే స్థాయిలో బతకడానికి, జీవించడానికి డబ్బు ఒకటే ప్రామాణికం కాదని తెలియచెప్పడానికి, 10 మంది కలిసి చదువుకునే అవకాశం కల్పించడానికి మా రాజమండ్రిలో పూర్వీకులు ఒక వైశ్య హాస్టల్ నిర్మాణం చేసి ఇన్ని సంవత్సరాలు, దాదాపు 70 సంవత్సరాలుగా అక్కడ ఒక హాస్టల్ నిర్మాణం జరిగి మరి ఒక ఉన్నతమైనటువంటి ఆశయాలతో ఆ రోజు స్టార్ట్ చేశారు. మరి ఆ ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడానికి ఒక ఆలోచన చేసి ఏదైతే ఒక మెయిన్ రోడ్గా దగ్గరగా ఉందో రాజమహేంద్రవరంలో చుట్టూ కళ్యాణ మండపాలు, ఆలయాలు ఉండడం, ఆ నేపథ్యంలో మరి ఊరికి కొంత దూరంగా ఒక ఆలయం లాంటి హాస్టల్ నిర్మాణం చేయాలని చెప్పి ఒక ప్రయత్నం చేస్తే రాజమండ్రిలో కానీ జిల్లాలో కానీ ఎంతోమంది పెద్దలు వచ్చి దీన్ని తప్పకుండా మేమందరం బాధ్యత తీసుకుంటామని చెప్పి ఒక ఆలయం లాంటి వైశ్య హాస్టల్ నిర్మాణం చేసుకున్నాం. ఈ నిర్మాణంలో మరి ఫస్ట్ ప్రోగ్రామ్గా ఈ అవోపా వారు కండక్ట్ చేసినటువంటి ఈ కార్యక్రమం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. మనం ఎందుకు ఏ ఆలోచనతో అయితే ఈ హాస్టల్ని నిర్మాణం చేసుకున్నామో, దీంట్లో ఎవరికైతే మరి ప్రవేశం కల్పించాలని ఆలోచన చేశామో, ఇక్కడి నుంచే కొన్ని వందల వేల మంది స్టూడెంట్స్ని తయారు చేసే విధంగా ఇక్కడ ఈ హాస్టల్లో ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేశామో, దానికి అనుగుణంగానే అవోపా వారు మరి వచ్చి అడిగినప్పుడు నాకు కూడా చాలా సంతోషం వేసింది. నిజంగా ఇటువంటి పిల్లలు మెరిటోరియస్ ఎవరైతే ఉన్నారో ఈ రాష్ట్రం మొత్తం మీద ఆ పిల్లలందరినీ కూడా ఒక వేదిక మీద తీసుకొచ్చి వారందరినీ కూడా ఎప్రిషియేట్ చేసే కార్యక్రమం, వారందరినీ కూడా ఆశీర్వదించే కార్యక్రమం, వారందరినీ కూడా ప్రోత్సహించే కార్యక్రమం, ఆ కార్యక్రమం రాజమండ్రిలో పెట్టుకుంటామని చెప్పి రాంబాబు గారు చెప్పినప్పుడు నిజంగా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. కారణం ఏంటంటే ఇటువంటి వైశ్య కమ్యూనిటీలో ఇందాక చెప్పారు చాలా మంది పెద్దలు, దానం, ధర్మం, మనసు, మానవత్వం అని, అవన్నీ కరెక్ట్. కతిమా కులాలు ఎలా ఉన్నప్పటికీ కూడా, కతిమా మతాలు ఎలా ఉన్నప్పటికీ కూడా వైశ్య కులంలో ఖచ్చితంగా మన జెనెటికల్ గా మనకు వచ్చినటువంటి మన దేవుడు ఇచ్చినటువంటి వరమో అమ్మవారి వరమో మనకు తెలియదు, కానీ పక్క వారికి సహాయం చేస్తే అది మనకి కడుపు నిండుద్ది. అంటే మన కడుపు నిండాలంటే అన్నం తినడమో, టిఫిన్ చేయడమో, లేకపోతే స్నాక్స్ తినడమో, స్టార్టర్స్ తినడమో కాదు. పక్క వారికి సహాయపడిన రోజున ఆ క్షణం మన జన్మలో మనం మర్చిపోలేని క్షణంగా మనం గుర్తుపెట్టుకున్నాం కాబట్టి ఆర్య వైశ్యంలో పుట్టామని చెప్పి నేను గర్వంగా చెప్తున్నా. అంటే ఇటువంటి కులంలో పుట్టినటువంటి మనం మన కులంలో ఉన్నటువంటి నెక్స్ట్ జనరేషన్ని ఎంకరేజ్ చేయడానికి, ఆ జనరేషన్ని ప్రోత్సహించడానికి, ఆ జనరేషన్లో పిల్లల్లో ఉన్న ప్రతిభని వెలికి తీయడానికి ఒక ప్రయత్నం చేయవలసిన పరిస్థితులు మరి ఈరోజు ఉన్నాయి. కాబట్టి ఆవోపా వారు ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద ఇది మంచి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ఎక్కడైతే మెరిటోరియస్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళు 10th క్లాస్లో కానీ, ఇంటర్మీడియట్లో కానీ, ఇంకా ఉన్నత విద్యలో కానీ మరి ఎంతైతే క్వాలిఫై అయ్యి వాడికి ఏమన్నా ఒకే డబ్బే ప్రామాణికం కాదు, చదువే ప్రామాణికం అని చెప్పి గుర్తెరగేలాగా వాళ్ళని ప్రోత్సహించడానికి ఒక అవార్డు ఫంక్షన్ చేయడం, అది కూడా రాజమండ్రిలో చేయడం మా అందరికీ గర్వకారణంగా ఉందని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటూ, నా గురించి ఇంకా చాలా విషయాలు చెప్పారు. అవన్నీ నిజమో వాస్తవమో అబద్ధమో నాకు తెలియదు, కానీ నాకు ఇష్టం ఆర్యవైశ్య కులం. ఆర్యవైశ్య కులంలో పుట్టినందుకు నేను గర్వపడుతూ ఉంటా, సంతోషపడుతూ ఉంటా, ఆనందపడుతూ ఉంటా. ఒకప్పటి రోజుల్లో వైశ్యులంటే చులకనగా, హేళనగా, లోకువగా మాట్లాడిన సందర్భాలు చూసినటువంటి వ్యక్తిగా ఆ రోజుల్లో చదువుకునే రోజుల్లో ఈ వైశ్యులంటే దేనికి పనికిరారు, వీళ్ళు వ్యాపారాలు చేసుకోగలరు, అంతకన్నా ఏమీ చేయలేరు, ఎవరైనా సరే కొడితే రెండో చెంప చూపిస్తారు తప్ప మళ్ళీ వాళ్ళు తిరగబడే మనస్తత్వం కూడా వాళ్ళలో లేదు అని ఆ రోజుల్లో ఆలోచన చేసే పరిస్థితుల్లో ఒక శివరాం సుబ్రహ్మణ్యం, ఒక కనకరాజు, ఒక వ్యక్తో ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వీరందరూ కూడా సమాజాన్ని చూసి నేర్చుకోవాలి, సమాజంలో ఎలా బతకాలో తెలుసుకోవాలి, సమాజం పట్ల బాధ్యతగా ఎలా ఉండాలో తెలుసుకోవాలి, సమాజంలో మనం ఎదిరిస్తే ఏ రకంగా ఎదురు తిరిగి మళ్ళీ మనం మాట్లాడాలో నేర్చుకోవాలని చెప్పి ఆ రోజుల్లో తెలియని వయసుల్లో నేను చదువుకునే రోజుల్లో చదువు పూర్తిగా చదువుకోకుండా రాజకీయాల పట్ల ఆకర్షితుడై రాజకీయాల్లోకి వచ్చి ఒక నిరూపణ చేసుకోవాలన్న కాంక్షతో, ఆలోచనతో నేను ముందుకు వచ్చాను. ఆ పరిస్థితుల్లో తెలియని వయసులో, డిగ్రీ చదువుతున్న వయసులో రాజకీయాల్లోకి వచ్చి స్టూడెంట్ లైఫ్లో కానీ తర్వాత వచ్చిన లైఫ్లో కానీ ఎన్నో ఒడిదుడుకులు వచ్చినప్పటికీ కూడా ఎప్పుడు కూడా వెనక్కి తిరిగి చూడలేదు. ఆ స్నేహితుల కాంట్రిబ్యూషన్తోనే, కులం కాంట్రిబ్యూషన్తోనే నన్ను ప్రోత్సహించారు, నన్ను ఆశీర్వదించారు. కాబట్టి నేను మీకు ముందుకు వచ్చి మాట్లాడుతున్నా. ఇలా మాట్లాడుతున్నటువంటి ప్రతి సందర్భంలోనూ కూడా 10 మందికి సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి ఒక రోల్ మోడల్గా అవ్వాలని కోరుకోను, ఒక ఇన్స్పిరేషన్గా ఉండాలని కోరుకోను. మీలో ఒకటిగా ఉండాలి, మీ ఆలోచన దగ్గరగా ఉండాలి, మీతో స్నేహం చేయాలి, మీ మనసును గెలుచుకోవాలి, మీతో ఉంటే నేను కొంత నేర్చుకోవచ్చు అన్న ఆలోచనతోనే నేను నిరంతరం జీవిస్తున్నాను. కాబట్టి ఇంతమందితో కూర్చుని మాట్లాడే అవకాశం నాకు రావడం నా అదృష్టంగా భావిస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. నాకు పదవులు ఇంపార్టెంట్ కాదు, గౌరవం ఇంపార్టెంట్, ఆత్మాభిమానం ఇంపార్టెంట్. నేను పదవుల గురించి రాజీ పడను, పదవుల గురించి ప్రాధేయపడను, పదవుల గురించి ప్రాకులాడను. కేవలం ప్రేమతో సుబ్రహ్మణ్యాన్ని జయించచ్చు తప్ప కోపంతో ద్వేషంతో నన్ను జయించాలంటే మటుకు ఎవరి వల్ల సాధ్యం కాదు ఈ రాష్ట్రం మొత్తం మీద చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నా. ఎందుకు చెప్తున్నానంటే మీరు పిల్లలు చదువుకుంటున్నారు. ఇవాళ నిజంగా మీరు చదువుకుని మీ తల్లిదండ్రుల ఆకాంక్షలకు అనుగుణంగా, మీ తల్లిదండ్రుల ఆలోచనకు అనుగుణంగా, మీ తల్లిదండ్రుల కోరికకు అనుగుణంగా ఇవాళ మీరు ఇన్ని మార్క్స్ సాధించి ఇవాళ ఇంతమందిలో మీరు గౌరవం పొందుతున్నారంటే అది చిన్న వయసులో. నాకు తెలిసి ఇక్కడ పిల్లలు చూస్తుంటే నిజంగా సరస్వతీదేవి ఈ ఆలయానికి వచ్చిందా, ఈ ప్రాంగణానికి వచ్చిందా అన్న విధంగా.
శివరాం సుబ్రహ్మణ్య గారు స్టూడెంట్స్ స్థాయి నుంచే నాయకుడిగా ఎదిగి రాజమండ్రిలో కాదు, ఈ తూర్పుగోదావరి జిల్లాలో వైశ్యులందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి ఈ రోజు వరకు 25 సంవత్సరాల లోపు ఎక్కడా ఎలక్షన్ లేకుండా యునానిమస్గా చేసే ఏకైక నాయకుడు శివరామ సుబ్రహ్మణ్య గారు. అలాగే ఆయన గురించి చెప్పాలంటే మేమిద్దరం కలిసి చదువుకున్నాం. ఆయనకు ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చిన తర్వాత రాష్ట్రంలో అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఎవరైనా వచ్చి మా అబ్బాయికి జాబ్ కావాలని అడిగితే వెంటనే ఏదో ఒక సాఫ్ట్వేర్ కంపెనీ కానీ ఏదో ఫార్మా కంపెనీకి ఫోన్ చేసి ఈ వైడాలో పంపిస్తున్న జాబ్ ఇవ్వమంటే ఎంతో మంది ఆ 2 సంవత్సరాల్లో కూడా అడగని వాళ్ళు పాపం తప్ప అడిగిన వాళ్ళందరికీ జాబ్ ఇప్పించారు. దానికి విట్నెస్ నేనే. అలాగే ఒక హాస్టల్ ఎలా ఉండాలి, ఇప్పుడున్న రోజులకి ఎలా ఉండాలి అంటే నేను కూడా రాజమండ్రిలో వైస్ హాస్టల్లోనే చదువుకున్నాను. ఇంటర్ డిగ్రీ ఇక్కడే చదువుకున్నా. అది మాకు మెయిన్ రోడ్లో ఉండేది. అది ఇప్పుడు చిన్నది అయిపోయింది. ఇప్పుడు ఫెసిలిటీస్ అన్నీ కావాలా, పార్కింగ్ ఉండాలా, లైబ్రరీ ఉండాలా, కంప్యూటర్ ఇవన్నీ ఉండాలి. అలాంటి ఇప్పుడు ఈ రోజులకు తగ్గ ఒక హాస్టల్ ఉండాలి అనే ఒక ధ్యేయంతో ఈ హాస్టల్ నిర్మాణం చేపట్టి ఆయన సారథ్యంలోనే ఆ ప్రెసిడెంట్, సెక్రటరీ, టీం అందరూ కూడా 5 సంవత్సరాలు కష్టపడి రాబోయే తరాల్లో విద్యార్థులకు కావాల్సిన హాస్టల్ ఇంత సుందరంగా తయారు చేయడం కాదు, యాక్చువల్గా దీని ఓపెనింగ్ జరగలే, కానీ ఈ ప్రోగ్రామ్కి ఇవ్వడానికి ఇక్కడ ఉన్న సరస్వతి పుత్రులు అందరూ కారణం. ఈ రోజు ఇది హాస్టల్లో స్టూడెంట్స్ గురించి కట్టాము. అందుకంటే నేను ప్రెసిడెంట్ గారిని అడిగాను, కనకేష్ గారిని, మనం ఇక్కడ చేయొచ్చా అంటే, సార్ ఇంకా ఓపెనింగ్ చేయలేదు కదా, సుబ్రహ్మణ్య గారు ఒప్పుకోరేమండి అన్నారు. ఆయన చెప్తే అంటే సుబ్రహ్మణ్య గారి దగ్గర కూర్చుని ఎక్స్ప్లెయిన్ చేస్తే స్టేట్లో ఉన్న అద్భుతమైన స్టూడెంట్స్ అందరూ వచ్చే ప్రోగ్రామ్ అని అంటే ఆయన కూడా కన్విన్స్ చేసి సరస్వతి పుత్రులు మనం ఇక్కడ గౌరవించడం మనకు కూడా హాస్టల్ కూడా మంచిదని ఆయన ముందుకొచ్చి ఇచ్చినందుకు ప్రథమ మీ అందరి తరఫున నా అవోపాగా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే నేను అవోపా గురించి మూడే ముక్కలు చెప్తాను, ఎక్కువ చెప్పను, అందరూ మాట్లాడాలి కాబట్టి. అవోపా రాంబాబు గారు వచ్చిన తర్వాత ఈరోజు ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగులుగా ఉన్న ఆర్యవైశ్యులకి ట్రైనింగ్ ఇవ్వడానికి, అంటే స్టాఫ్ సెలక్షన్ కానీ, ఆర్ఆర్బి కానీ, లేదా బ్యాంకింగ్ టెస్టులు కానీ ఫ్రీగా గుంటూరులో 1000 మందికి ఫ్రీగా లాడ్జింగ్, బోర్డింగ్, ట్రైనింగ్ అన్ని ఫ్రీగా ఇవ్వడానికి ఒక ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మా అరుణ్ కుమార్ గారు కూడా కారణం. అలాగే అక్కడ కోట్ల కోట్ల రూపాయలు ఫౌండేషన్ ఇచ్చి మేము ఇద్దరు సివిల్ స్టూడెంట్స్ కూడా సెలెక్ట్ అయ్యారు. ఆ ఇద్దరు సివిల్ స్టూడెంట్స్ కూడా ఫ్రీగా, అంటే ఒక సంవత్సరం పాటు ఐఏఎస్ కావాల్సిన ఫీజు కానీ లాడ్జింగ్, బోర్డింగ్ అన్ని ఇస్తూ మా అవోపా తరఫున ఆ ప్రోగ్రామ్ చేస్తుంటే దానికి మా రాంబాబు గారు, అరుణ్ కుమార్ గారు కారణం. అలాగే స్కాలర్షిప్ లాస్ట్ ఇయర్ ప్రెసిడెంట్ గారు అయినంటే మనం ఒక ఎడ్యుకేషన్ ఫండ్ కలెక్ట్ చేయాలనుకున్నాం. అందులో నేను కూడా ఒక మెంబర్గా ఉండి ఇప్పుడు దాదాపు 70 లక్షల రూపాయలు ఎడ్యుకేషన్ ఫండ్ 1.5 ఇయర్లో కలెక్ట్ చేసాం. 50 లక్షలు డిపాజిట్ చేసి 20 లక్షల రూపాయల స్కాలర్షిప్ కింద లాస్ట్ టైం గుంటూరులో ఇచ్చాం. నేను కాకినాడ నుంచి ఒక అమ్మాయిని రికమెండ్ చేశాను. ఆ అమ్మాయి చాలా పూర్, 2000 అనుకుంటారు ఫాదర్ కన్నా కూడా. ఆ అమ్మాయి 10th class first వచ్చిందని పంపించాను. ఆ అమ్మాయికి ఈ రోజుని ఆంధ్రప్రదేశ్లో ఎంపీసీలో 467 వచ్చింది.
దురదృష్టం ఏంటంటే ఆ అమ్మాయికి ఫస్ట్ రాసినప్పుడు 463 మార్కులు వచ్చింది. నిన్నే బెటర్మెంట్ రిజల్ట్ వచ్చింది. ఆ అమ్మాయికి ఆంధ్రప్రదేశ్లో అందరికన్నా హైయెస్ట్ మార్క్స్ వచ్చింది 467. అదేంటే ఆ స్కాలర్షిప్ ఇచ్చింది కూడా రాంబాబు గారు. అలాగే సర్వీస్ ఈ మెరిటోరియస్ అవార్డు ఆంధ్రప్రదేశ్లో ఉన్న మన వైశ్యుల్లో చదివిన విద్యార్థులందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి రాష్ట్ర స్థాయిలో ఒక రికగ్నైజ్ చేసి ఆ అవోపా సంస్థ గుర్తించి రేపొద్దున మీరు ఉన్నత స్థానానికి వెళ్ళడానికి ఉన్నతమైన గెస్టులు కూడా మేము ఉన్నతమైన వాళ్ళు పిలుస్తాం. శివరామ సుబ్రహ్మణ్యం గారు కానీ, అరుణ్ కుమార్ గారిని, ఈ మీ జనరేషన్ అందరికీ కూడా ఒక మోడల్. ఎందుకంటే వాళ్ళ వృత్తిలో అభివృద్ధి చెందుతూ సమాజానికి ఏం చేయాలి, వాళ్ళు ఈ హాస్టల్ కట్టారు, వైఎంఏ బిల్డింగ్ కట్టారు, మాతో అక్కడ వాడపల్లిలో ఒక వెంకటేశ్వర స్వామి దగ్గర ఒక సత్రం కట్టిస్తున్నారు. ఇలాంటి సర్వీస్ ప్రోగ్రామ్స్ వాళ్ళు అభివృద్ధి చెందుతూ సమాజానికి ఉపయోగపడే అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ఈ సమాజానికి చేస్తున్నారు. వాళ్ళు చూసినట్టు మీరందరూ కూడా నేను అభివృద్ధి చెంది ఈ సమాజానికి ఏదో ఒకటి చెయ్యాలి అనే ఒక మోటివేషన్ కోసం ఇలాంటి ప్రోగ్రామ్ పెట్టి ఇవన్నీ కూడా అవోపా ఇందా చెప్పారు. అవోపా రాజకీయాలకి సంబంధం లేదు. అవోపా is a professional organisation. ఈ ఆర్గనైజేషన్ లో మా వెనకాల ఉన్నారు శివనాగేశ్వరరావు అని, ఆయన ఆర్టీఓ గుంటూరు. ఆయన కూడా మాస్లో అవోగాస్ కాకినాడలో the first student సెక్రటరీగా ఉంటూ ఇప్పుడు ఆర్టీఓ కదా. ఇవన్నీ కూడా మెమరీ. అందుకంటే మీరందరూ కూడా ఉన్నత స్థానాలకు వెళ్ళాలా. ఈ పెద్దలందరూ ఏదైతే వాళ్ళు అభివృద్ధి చెందుతూ ఈ సమాజానికి అభివృద్ధి ప్రదంలో వెళ్తున్నారో రాబో రోజుల్లో కూడా ఈ సమాజం మన వైశ్య కమ్యూనిటీ అభివృద్ధికి మీరందరూ తోడ్పాటించే విధంగా మీరందరూ ఎదగాలని ఆ భగవంతుడు మీకు ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటూ మీ అందరికీ సెలవు తీసుకుంటాను.
వేదికను అలంకరించినటువంటి మన ముఖ్య నేతలు శివరామ సుబ్రహ్మణ్యం గారు, మరియు ప్రెసిడెంట్ రాంబాబు గారు, మరియు ఇతర పెద్దలు అందరికీ కూడా నా పేరు పేరున నా అభినందనలు. ఇక్కడికి విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు అందరికీ కూడా నా శుభాభినందనలు. ఈరోజు ఒక మంచి ఆస్పీషియస్ డే, ఎందుకంటే ఇంతమంది మెరిటోరియస్ స్టూడెంట్స్ని ఒక వేదిక మీదకి తీసుకురావడం అనేది సాధారణమైన విషయం కాదు. వీళ్ళందరినీ చూస్తుంటే సరస్వతీదేవి ఇక్కడ కదిలి వచ్చిందా అనిపించింది. ఏంటంటే ఇక్కడ ప్రార్థనా గీతం కూడా పేరెంట్స్ సరస్వతి సాంగ్ పాడారు. మన అవోప యొక్క ముఖ్య లక్ష్యం ఏంటంటే విద్యకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. అలాగే స్కాలర్షిప్స్ ఏంటి, ఇలాంటి మెరిటోరియస్ అవార్డ్స్ ఏంటి, వీటన్నిటికీ కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాము దీంట్లో. అలాగే సర్వీస్ యాక్టివిటీస్ కూడా దాంతోపాటు చేస్తుంటాము. ఇలాంటి మంచి ఆర్గనైజేషన్లో ఉన్నందుకు, మాకు ఇలాంటి పదవులు మాకు వచ్చినందుకు మేము చాలా ఆనందిస్తున్నాము. ఇలాంటి ఆర్గనైజేషన్ చక్కగా నిర్విరామంగా కృషి చేస్తూ ఎంతో అభివృద్ధి చేస్తూ ఉన్నటువంటి రాంబాబు గారు ఏంటంటే రెండోసారి ప్రెసిడెంట్ కింద అయ్యారంటే సాధారణమైన మాటలు కాదు. ఎందుకంటే ఆయన సర్వీస్ చూసి యాక్చువల్గా ఈసారి టర్మ్ మా సైడ్ వచ్చింది ప్రెసిడెంట్ చేయాలని, కానీ ఆయన ఉండాలని మేము అందరం కోరుకున్నాము. ఎందుకంటే అటువంటి సర్వీస్ రాంబాబు గారు అందిస్తున్నారు. అలాగే ఇంకా శివరామ సుబ్రహ్మణ్యం గారి గురించి చెప్పాలంటే ఒక రోజు రెండు రోజులు కూడా చాలదు. అటువంటి సేవా తత్పరత ఉన్నటువంటి వ్యక్తి.
ఎంతో మందికి ఎన్నో రకాలుగా సాయం చేస్తూ ఉంటారు. అలాగే స్నేహానికి ఎక్కువ విలువిస్తారు. అలాంటి వ్యక్తి మా అందరికీ కూడా, మా అందరి మధ్యలో ఉండడం, మా నాయకుడిగా ఉండడము మా అందరికీ కూడా గర్వకారణం. ఇక్కడే ఇలాంటి హాస్టల్లో ఆయన యొక్క సేవ తత్పరతకి తార్కాణం ఏదంటే ఇప్పుడు ఈ ప్రోగ్రాము చేయడమే. ఎందుకంటే ఇటువంటి ప్రోగ్రాం చేయడానికి ముందుకు వచ్చి ఇంకా ఇనాగ్రేషన్ అఫీషియల్గా గృహప్రవేశం అయిపోయినా కూడా అఫీషియల్గా ఇనాగ్రేషన్ అవ్వకపోయినా కూడా ఇటువంటి మంచి ప్రోగ్రాం చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ హాస్టల్ని మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. దానికి ఎల్లవేళలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే పిల్లలందరూ కూడా మంచిగా అభివృద్ధి చెంది మీ మీ రంగాల్లో ఎటువంటి రంగం ఎంచుకున్నామన్నది కాకుండా మనం చేసిన దాంట్లోనే మనము ఒక పీక్ లెవెల్కి వెళ్ళాలి. తీసుకున్న ఫీల్డ్ ఏదన్నది కాదు. ఇప్పుడు 10th intermediate వాళ్ళకి వచ్చేటప్పటికి మీరు ఏ రంగంలోకి వెళ్ళినా కూడా ఆ రంగంలో మీరు రాణిస్తారని అనుకుంటున్నాము. ఎందుకంటే ఏది ఒక దాంట్లో మీకు ఎబిలిటీ ఉన్నప్పుడు you can do everything in every field. అదే దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే మీ యొక్క dedication of work, hard work మీ యొక్క పొజిషన్ని మీకు నిలబెడుతుంది. అలాగే పేరెంట్స్ అందరూ కూడా సహాయ సహకారాలు అందించి వాళ్ళకి మంచి భవిష్యత్తును కలగజేయాలని ఇటువంటి అవోపా సంస్థలు ఎన్నో, ఈ సంస్థనే కాదు ఇటువంటి సంస్థలు ఏమున్నా కూడా మీరు ముందుకు వచ్చి మీలాంటి మంచి పొజిషన్స్లో ఉండి మళ్ళీ తిరిగి జనానికి సేవ చేయాలని ఆశిస్తున్నాము. మీరు మంచి పొజిషన్లో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ వాసమ్మ ఆశీస్సులు ఎల్లప్పుడూ మీ అందరి మీద కలుగజేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.